Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఇంకా పిల్లలు ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నారన్నమాట సెలవుల తర్వాత. ఇంకా రోజంతా ఎంత హడావిడిగా అయింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఈరోజు ఉదయాన్నే పిల్లల్ని లేపేసి యోగాకి అయితే పంపించేస్తున్నాను. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయి అనుకోండి, అంతా సిస్టమేటిక్గా అయిపోవాలి. ఉదయాన్నే లేచి యోగాకి వెళ్ళడం, ఇంకా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడం, అలా పద్ధతిగా అయిపోద్ది అనమాట. స్కూల్ లేకపోతే ఇంక పద్ధతి తప్పొద్ది. ఇంకా ఫుడ్ విషయంలోనైనా సరే, రోజు చేసుకునే పనిలో అయినా సరే రెగ్యులర్గా ఒకటే ఉంటాయన్నమాట. ఇంకా యోగా క్లాసులకి అయితే త్రీ మంత్స్ తర్వాత ఇప్పుడు ఈ టూ డేస్ నుంచి వెళ్తున్నారు. ఆ మధ్యన హాఫ్ డేస్ అవ్వడం వల్ల సెవెన్ థర్టీకి వెళ్ళిపోయేవని కొన్ని రోజులు వెళ్ళలేదు. ఆ తర్వాత ఏమో సెలవులని వెళ్ళలేదనమాట. ఇంకా వాళ్ళని పంపించి కానీ ఇంకా వాచ్మెన్ వచ్చి మొత్తం వత్తేగానే నేను మరొకసారి తడిపేసి ఇలాగా గుమ్మం దగ్గర అయితే ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే పిల్లలు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నారు కదా సెలవుల తర్వాత, అందుకని ఇంట్లో పూజ చేసేసిన తర్వాత పిల్లలిద్దరిని పంపిద్దామని అనుకుంటున్నాను అనమాట. అందుకనేసి కొంచెం వేగంగా నేను కూడా లేచిపోయి ఇంకా వాళ్ళిద్దరిని పంపించే కానీ ఇంటి ముందు అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా రోజు ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇల్లంతా కలకలలు ఆడుతున్నట్టు నేనైతే అలా ఫీల్ అవుతాను. అందుకనే రోజు బియ్యం పిండితో నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు అలా వేసేసుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ ముగ్గు అయితే ఇలా అవుతుంది మా ఇంటి ముందు. పిల్లలిద్దరైతే యోగాకి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలా పూజ చేయాలి, లంచ్ చేయాలి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. ఇంకా ఫస్ట్ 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 కదా, కొంచెం నాకు చేతులు అయితే తడబడుతున్నాయి, చేయడానికి పని చేతిలో పడట్లేదు. కానీ ఒక టూ త్రీ డేస్ అలానే ఉంటుంది, తర్వాత మళ్ళీ నెమ్మదిగా అన్నీ సెట్ అయిపోతాయి అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర అయితే నేను ఇలా తాబేలు పాదాలు, లక్ష్మీదేవి పాదాలు వేసుకుంటాను అనమాట ప్రతిరోజు. ప్రతిరోజు ఏది స్కిప్ అయినా అవ్వకపోయినా సరే పూజ చేయడం, ఇలా ముగ్గు పెట్టుకోవడం ఇవి మాత్రం అస్సలు స్కిప్ అవ్వు, ఖచ్చితంగా అవుతాయి. ఇంకా పని అయిపోగానే నేను నీట్గా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇలా అయితే వచ్చేసాను. పిల్లలకైతే బ్రేక్ బాక్స్, ఇంకా మార్నింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ స్నాక్స్ ఉంటాయి కదా, అవి పెట్టేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ స్నాక్స్లోకి అయితే కుకీస్ పెడుతున్నాను అనమాట. టూ త్రీ మంత్స్ నుంచి అసలు మార్నింగ్ హడావిడి అస్సలు లేనే లేదు, రిలాక్స్గా పనులు చేసుకుంటున్నాం కదా. ఈరోజు పని చేస్తుంటే చేతిలో పని పడట్లేదు అనమాట, తడబడుతుంది. దాని మూత దీనికి పెడుతున్నాను, ఇంకా అంత హడావిడిగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకి ఎలాగా మార్నింగ్ స్నాక్స్ కావాలి కాబట్టి ఇంకా అందుకే ఆ కుకీస్ అయితే పెద్ద ప్యాకెట్ తెచ్చేసుకున్నాం, ఫ్యామిలీ ప్యాకెట్. పిల్లలకు కూడా కుకీస్ చాలా ఇష్టం అనమాట. ఇంకా ఒక వన్ వీక్ వరకు అవే ఉంటాయి, సరిపోతాయి అనేటట్టు. మొన్న డీమార్ట్కి వెళ్ళాం కదా, అప్పుడు లంచ్ బాక్సులు, లంచ్ బ్యాగులు, స్నాక్స్, వాటర్ బాటిల్స్, నాప్కిన్స్ అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయినప్పుడు ఏది లేకపోయినా ఉదయాన్నే హడావిడి అయిపోద్ది. ఇంకా అందుకనేసి అన్నీ పెట్టుకున్నాం అనమాట, తెచ్చి గ్రోసరీస్తో సహా అన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఈరోజు కీరా క్యారెట్ పెడుతున్నాను. పిల్లలు కీరా, క్యారెట్, బీట్రూట్ తిని త్రీ మంత్స్ పైన అయిపోయింది. ఇంకా స్కూల్ లేవంటే అది అటు ఊసే పట్టరు, నేను కూడా ఇవ్వను అదేంటో కానీ. ఫ్రూట్స్ కూడా అస్సలు తినలేదనమాట, మ్యాంగో, తాటి ముంజులు తప్ప ఇంకో ఫ్రూట్ ఊసు కూడా పట్టలేదు. వాటర్ మెలన్ ఒకటి తిన్నారు బాగా, అంతే. ఇంక స్కూల్ ఉంటే కానీ ఏవి పద్ధతిగా జరగవు. ఇప్పుడు స్కూల్ ఉన్నాయి కాబట్టి ఫ్రూట్స్ వెళ్తాయి, వెజిటేబుల్స్ వెళ్తాయి, టైం టైంకి ఫుడ్ కూడా తింటారనమాట. ఇంక పిల్లలకి నాకు రెండిద్దరికి టైం సెట్ అయిపోద్ది అలాగా. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు టమాటా రైస్ చేయమన్నారు. ఒకవైపు టమాటా రైస్, ఒకవైపు పాలు పెట్టేశాను. అలానే బ్రేక్ఫాస్ట్లోకి అయితే మినపరొట్టులాగా చిన్న చిన్న కాలుస్తున్నాను అనమాట. ఇంకా దోసపిండి ఉంది కానీ ఈరోజేమో కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోయింది అనమాట. దాంతో అట్టుల్లా వేస్తే సరే ఇవి తింటాం మమ్మీ అంటున్నారు.
ఇంకా లంచ్ బాక్స్లు అయితే నేను స్టీల్వే పెడుతున్నాను ఈసారి. లాస్ట్ టైం నేను పెట్టిన బాక్సులకి చాలామంది చాలా కామెంట్లు చేశారు, ఆ డబ్బాల లోపలికి ఎంగిలి వెళ్ళిపోతుంది, దానివల్ల పురుగులు వస్తాయి అవి ఇవి అని చెప్పి, ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు వాడొద్దని, ఇంకా అన్నీ ఎందుకులే అని చిన్న చిన్న స్టీల్ డబ్బాలు తీసుకొని అవే వాడేసుకుంటున్నాము బెటర్ అనేసి. మరొకసారి ఏదైనా మంచి షాప్కి వెళ్ళినప్పుడు మంచి డబ్బాలు స్టీల్వే స్టీల్లోనే కొంచెం మోడల్స్ ఉంటాయి కదా అవి కొందాం, ప్రస్తుతానికి అయితే ఈ డబ్బాలు వాడదామని అలా పెట్టేశాను అనమాట. టమాటా రైస్ అయితే అయిపోవచ్చింది. ఇంకా పిల్లలకైతే యోగా నుంచి వచ్చేటప్పటికల్లా బ్రేక్ఫాస్ట్ రెడీగా పెట్టాను. ఇగోండి దోశలు వేసి పెట్టాను, చట్నీ కూడా వేశాను, అలానే కొంచెం కొంచెం పెరుగన్నం కూడా పెట్టాను. ఈ మధ్యన ఇంట్లోని బాగా తినడం అలవాటు అయిపోయింది కదా, కొంచెం బ్రేక్ఫాస్ట్ తింటే కూడా మళ్ళీ ఆకలేసినట్టు అవుతుంది, పెరుగన్నం తింటే కడుపు నిండుగా ఉంటుంది కదా అనేసి అలా పెట్టేసి రెడీగా పెట్టిన తర్వాత నేను పూజ కూడా చేసేసుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నారు కదా సెలవుల తర్వాత, ఇంకా పూజ చేసి ఇంక దండం పెట్టుకొని దేవుడికి వెళ్దాం కదా అనేటట్టు ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు మండే అనమాట. ఇంకా మండే రోజు మా ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉంటుంది అనమాట. నేను చెప్పాను కదా రామేశ్ అది భద్రాచలం వెళ్ళేప్పుడు తెచ్చుకున్నాను అనేసి. ఆ చిన్న శివలింగానికి ప్రతి మండే కూడా పంచామృతాలతో ఇలా అభిషేకం అయితే చేసుకుంటారనమాట. ఒక్కొక్కసారి టైం ఉందనుకోండి, పాలు పెరుగు తేనె అన్నీ సపరేట్ సపరేట్గా వేసుకొని కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేస్తాను. ఇంక పిల్లలకి ఇప్పుడు టైం అయిపోతుంది కాబట్టి పంచామృతాలు అన్నీ కలిపేసి దాంతో అభిషేకం చేసి పసుపు కుంకుమతో కూడా అభిషేకం చేస్తాను. ఇగోండి ఇది అభిషేకం చేసిన తీర్థం అనమాట. ఇంకా పిల్లలు స్నానం చేసుకునే యోగాకు వెళ్ళారు. ఇంకా వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకునే లోపు కొంచెం తీర్థం తీసుకోండి అమ్మా అని చెప్పి ఇద్దరికి ఇచ్చేస్తున్నాను ఇలాగా. ఇంకా ఈరోజు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇంకా డ్రెస్ రెడీ అయిపోయిన తర్వాత డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయిన తర్వాత దేవుడి గదిలోకి వచ్చి దండం పెట్టుకుంటాం అన్నారనమాట. ఇలా అయితే ముగ్గురు తీర్థాలు తీసేసుకున్నాము. ఎవ్రీ మండే కూడా ఖచ్చితంగా నేను ఇంట్లో ఉన్న శివలింగానికి ఉన్నంతలో ఏదో ఒకలాగా చిన్నగా అభిషేకం అయితే చేసుకుంటానమాట. మండే రోజు పూజ అయిపోయింది, ఇంకా వేగంగా అయిపోయింది చాలా రోజుల తర్వాత. ఇలా ఎప్పుడూ చేయను, ఇంక ఈ రోజు ఫస్ట్ డే అని చేశాను, లేదంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చేస్తానన్నమాట. ఇంకా పూజ అయితే ఇలా అయ్యింది మా ఇంట్లోని. ఈరోజు ప్రసాదంగా కూడా మ్యాంగోసే పెట్టాను. ఇంకా టమాటా రైస్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ బాక్సులు అయితే కట్టేయాలి. ఇగోండి కొత్త లంచ్ బ్యాగ్స్ తెచ్చానని చెప్పాను కదా డిమార్ట్లో నుంచి, అవే అనమాట. ఈ లంచ్ బాక్సులు రిటర్న్ గిఫ్ట్గా బర్త్డేకి వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళు ఇచ్చారు, కానీ దీన్ని యూస్ చేద్దామంటే ఇగోండి టెప్పర్వేర్ బాక్స్ ఉంది ఇది. ఇది బాగానే ఉంటుంది కానీ చిన్నగా అయిపోద్దేమో అనేసి, మళ్ళీ ప్లాస్టిక్ లాగా కూడా ఉంది కదా, అందుకే ఆలోచించి దాన్ని వాడట్లేదు. కొంచెం మంచివి పెద్దవి కొనుక్కుంటే బెటర్ స్టీల్ అనేసి ప్రస్తుతానికి ఈ బాక్సుల్లోనే వాడేసుకుంటున్నాము, స్టీల్ డబ్బాల్లోనే. ఇలా అయితే పిల్లలిద్దరికి రెండు బాక్సుల్లోని కొంచెం కొంచెం టమాటా రైస్ వేసి పక్కన పెట్టాను. కొంచెం వేడిగా ఉంది కదా చల్లారుతుందని. ఇది చల్లారేలోపు వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేస్తే నేను జడలు కూడా వేసి వచ్చేలోపు కొంచెం చల్లారుతుంది అనమాట. అందుకనేసి ఇలా అయితే ఉంచాను. ఫస్ట్ అయితే మా పెద్ద పాప రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తుంది. ఇంకా చిన్న పాప అయితే నెమ్మదిగా రెడీ అవుతుంది అనమాట. దీనికైతే ఎయిట్ థర్టీకే స్కూలు, దానికి ఎయిట్ ఫార్టీకి అనమాట. ఇంకా రోజు దీనికోసం ఇద్దరికి గొడవ అవుతుంది, ఇది లేట్ అవుతుంది అది వేగంగా అనేసి. ఇంకా గొడవలన్నీ స్టార్ట్ అవుతాయి ఈ రోజు నుంచి. ఇంకా పిల్లలకి జడలు వేయడం అయితే అయిపోయిందనమాట. బాక్సులు కూడా ప్యాక్ చేసేస్తున్నాను. జడలు వేయడం ఇంకా వీడియో తీయలేదు, ఇంకా వీడియో తీసుకుంటూ చేస్తే కొంచెం టైం అయిపోద్ది పిల్లలకి అనేసి. ఇగోండి నాప్కిన్స్ అయితే మనకి ఆశీర్వాద్ గోధుమ పిండితో ఫ్రీ వచ్చాయి అనమాట. కొన్ని రోజులు వాడేసి పడేయచ్చు కదా అనేటట్టు పిల్లలకి అలా పెట్టేశాను. ఈ లంచ్ బ్యాగులు అయితే కొత్తవే, మొన్న తెచ్చినవే.
కొత్తవి కొంచెం గట్టిగా స్టిఫ్గా ఉంటాయన్నమాట. ఇవి వాష్ చేస్తే పోతాయి ఈ బ్యాగులు ఎప్పుడైనా. ఇగోండి మా చిన్న పాప మధ్యలో వచ్చేసి నాకు ఆ స్పూన్ వద్దు ఈ స్పూన్ కావాలనేసి మళ్ళీ స్పూన్లు మార్చుకుంటుంది ఈ టైంలోని. ఇంక ఇలా అయితే lunch box, break box, lunch తర్వాత బ్రేక్ బాక్సులు అన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఒక రోజు ఉదయాన్నే హడావిడి ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోద్ది. చూడండి చిన్న నాప్కిన్ ఇంకా వాటర్ బాటిల్ అనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. పిల్లలు జడలు వేసుకోవడం రెడీ అయిపోవడం అన్నీ అయిపోయి వాటర్ బాటిల్ ఒక్కటే పట్టాలి. ఈరోజు అయితే ఎవరి వాటర్ బాటిల్ వాళ్ళే పట్టుకోమని చెప్తున్నాను అనమాట. ఇంకా అలవాటు చేద్దాం, అన్నీ నేనే చేయకూడదు అనేసి. వాళ్ళకి అలవాటు వచ్చిన పనులు అయితే చేయరు, రాని పనులు మాత్రమే చేస్తారు. మీకు చాలా వీడియోలో చెప్తాను కదా, వాటర్ బాటిల్ పట్టుకోవడం చాలా ఈజీ, కానీ అది కూడా నేను పట్టేసి ఇవ్వాలంటారు. వంట చేయడం చాలా కష్టం కదా, కానీ వంట చేసేస్తూ ఉంటారు అనమాట. అలాంటి పిల్లలు మా పిల్లలు. ఇగోండి మా పెద్ద పాపకైతే నేనే పట్టేసి పెట్టాను, తను షూ వేసుకుంటుందని. చిన్న పాప అయితే పట్టుకుందనమాట. ఇంక ఇలా అయితే లంచ్ బాక్సులు రెడీ చేసేసి పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా పెద్ద పాప స్కూల్లోనైతే ఇలాగా welcome to welcome back to school అనేసి చూడండి చిన్న ఫోటో ఫ్రేమ్లా పెట్టారనమాట. ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతుంటే నేను కూడా ఫొటోస్ తీశాను. చూడండి మా పాప హైట్ అయిపోయిందంట. ఫస్ట్ డే స్కూల్ అని కూడా రాశారు. అలానే మా చిన్న పాప స్కూల్లో కూడా సేమ్ అలానే పెట్టారనమాట. ఇంకా తన్ని తన్ని దించేసి ఇంటికైతే ఇలా వచ్చానమాట. ఇంటికి రాగానే ఇల్లంతా ఖాళీగా ఉంది. ఇంకా చాలా రోజుల తర్వాత పిల్లలతో హడావిడిగా ఉండేది కదా, వాళ్ళు ఉంటే చిరాకు అనిపిస్తుంది, లేకపోతే ఖాళీగా ఉండి భయం వేస్తుంది అనమాట. నా సౌండ్ నాకే అనిపించి. కానీ రాగానే కాసేపు భయ బాధ అనిపించింది, పాపం స్కూల్కి వెళ్ళిపోయారు అనేసి. తర్వాత అయితే మళ్ళీ నా పని అయితే నేను చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. రాగానే వాటర్ తాగేసి ఇంక ఇలా ఉందన్నమాట. పిల్లలు వెళ్ళిపోగానే చాలా సైలెంట్ అయిపోయింది ఇల్లంతా. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను అరటికాయ ఫ్రై చేశాను, అలానే పప్పు చుక్కకూర చేశాను అనమాట. ఇది ఏదో చేద్దామని ఏదో చేసి మొత్తం ఫెయిల్ అయిపోయింది తెలుసు. పప్పు అయితే మాత్రం ఎక్కువ అయిపోయింది, అంచనా తేడా అయిపోయింది ఈరోజు. అలానే వేడి వేడి అన్నం కూడా వండేసాం అనమాట. మధ్యాహ్నం లంచ్ వీటితోనైతే నా ఒక్కదాంది నాది మా ఆయనది అయిపోయింది చాలా సింపుల్గా. ఇంకా పిల్లల కోసం చాలాసేపు వెయిట్ చేశాను ఈరోజు అయితే నేను ఫస్ట్ టైము. ఇంకా వాళ్ళు గొడవ లేక నాకు అంత ఇదిగా అనిపించలేదు. ఇంకా రాగానే స్కూల్ నుంచి ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేయమంటున్నారు. ఉదయాన్నే బాక్స్ పెట్టేశాను కదా, ఇంకా అందుకనే రాగానే పానీపూరి చేద్దాం కదని పానీపూరిలో ఒక స్టఫ్ అయితే ముందే రెడీ చేసి పెట్టాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇలాగ పానీపూరి లేపుతున్నాను అనమాట. పానీపూరీలు ఇన్స్టెంట్గా తయారు చేసిన దొరుకుతాయి కదా, అవి తీసుకున్నాను నేను. అందులోని ఇన్స్టెంట్ వాటర్ కూడా ఇచ్చాడనమాట. అది తీసుకున్నాను కానీ అది అస్సలు ఏం బాగాలేదనమాట. పుల్లగా చింతపండు నీళ్ళ ఉంది. వాళ్ళేం పప్పు వేసుకొని తింటున్నారు అందులోని. చిన్న పాప ట్రై చేస్తుంది కానీ అస్సలు బాగాలేదు ఆ వాటరు, వేస్ట్ అసలు, అనవసరంగా కొన్నాము. కర్రీ బాగుంది. ఇంకా పూరీల్లో పెట్టుకొని కొంచెం ఇక్కడ నేను ఉదయం చేసిన పప్పు ఉంది కదా, ఆ పప్పు పెట్టుకొని తింటున్నారనమాట. ఇంకా అది అయిపోగానే మా పై ఫ్లోర్లోని బర్త్డేకి పిలిచారు ఈరోజు. అక్కడికి వెళ్ళడానికని రెడీ అవుతున్నారు. వచ్చేటప్పుడే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక గిఫ్ట్ కూడా కొనేసుకుని వచ్చేసాం ఇలాగా.
ఇంకా ఈవినింగ్ స్నాక్స్ తినేసి పిల్లలిద్దరూ నీట్గా రెడీ అయిపోయి కొన్న గిఫ్ట్ పట్టుకొని పైన బర్త్డే పార్టీకి అయితే బయలుదేరారు. మా పైన కాక ఆ పైన ఫ్లోరే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచారనమాట. అందరూ ఇలా బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యన ఏంటో కానీ నేచర్లో అందాలన్నీ నా కంటికి అలా కనిపిస్తున్నాయి. మా పిల్లలకు కూడా కనిపించిందంటే ఈరోజు. చూడండి అసలు ఆకాశంలో ఎంత అందంగా మబ్బులు, ఆ కిందన ఆరెంజ్ కలర్లో చాలా బాగా ఉంది కదా క్లైమేట్ అయితే. వర్షాకాలంలో బాగుంది కదా. నేను ఈ మధ్యన గమనిస్తున్నాను, ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు అసలు తెలియట్లేదు. ఇంక వీళ్ళైతే అలా వెళ్ళారు. వెళ్ళేసి వచ్చేటప్పుడు చూడండి రిటర్న్ గిఫ్ట్గా పెన్ పెన్సిల్ ఇచ్చారు. అలానే చాక్లెట్, ఇంకొక చిన్న జ్యూస్ బాటిల్, అక్కడ కేకు సమోసాలు ఏవో పెట్టారంట. తినేసి వచ్చి ఇంకా హోంవర్క్లు అన్నీ చేసేసుకున్నారు. ఫస్ట్ డే ఆఫ్ డైరీ అనమాట. ఫస్ట్ డే రోజు డైరీ ఇది. ఇంక ఇలా సంతకం పెడుతున్నాను చూడండి. Dear parents kindly send A four colour papers అనేసి. ఇది ఇన్ స్కూల్లో ఏదో క్రాఫ్ట్ ఉందేమో, కలర్ పేపర్ పంపమని ఇచ్చారనమాట. అలానే హోంవర్క్లు అన్నీ చేశారా లేదో చూసిన తర్వాతే ఇలాగ సైన్ పెడుతున్నాను. ఇంకా రోజు రొటీన్గా డే అంతా ఇలానే జరుగుతుంది అనమాట. ఈ రోజు నుంచి మా పిల్లలకి కష్టాలు స్టార్ట్ అయిపోతాయి. ఇంక ఈరోజు ఇంకో రోజు ఉదయాన్నే లేవడం, యోగాకి వెళ్ళడం, స్కూల్కి వెళ్ళడం, వచ్చి హోంవర్క్లు చేయించుకోవడం ఇదే ఉంటుంది అనమాట. పాపం మనకి ఇంకా టైమే దొరకదు. సండే ఒక్కరోజే ఉంటుంది. ఇంకా పాపం ఫస్ట్ రోజు కదా, కొంచెం ఇంట్రెస్ట్గానే చదివారు. రాగానే హోంవర్క్లు అన్నీ చేసుకున్నారనమాట. బుక్స్ అన్నీ సర్దేసుకుంటున్నారు. అలానే వీళ్ళు బ్యాగులో ఏవేవి ఉన్నా కూడా ఈరోజు మేము చూపిస్తాం మమ్మీ, మా బ్యాగ్స్ చూపి అంటున్నారనమాట. అందుకనేసి ఇంకా నేను కూడా వెయిట్ చేస్తున్నాను. చూడండి ఫస్ట్ జిప్లోనైతే ఓన్లీ నాప్కిన్ పెట్టుకుంది, ఏదైనా అవసరమైతే యూస్ చేసుకోవడం కానీ. అలానే సెకండ్ జిప్లో డైరీ ఇంకా కమ్ బాక్స్ అనమాట, పౌచ్ పెట్టుకుంది మా పెద్ద పాపది అనమాట. చూడండి ఉదయాన్నే పెట్టిన కుకీస్ బాక్స్ ఇప్పుడు చేస్తుంది, నేను ఇప్పుడు తీయమంటుంటే. అలానే ఈ పౌచ్లో ఏవేవి ఉంటాయంటే పెన్నులు, స్కేయాన్స్, ఇంకొక పాకెట్ డిక్షనరీ ఇలాంటివన్నీ పెట్టుకుంటుందంట. ఇంకా అవన్నీ చూపిస్తుంది. చిన్న చిన్న క్రేయాన్స్, ఎందుకంటే సైడ్ హెడ్డింగ్స్ పెట్టుకోవడానికి గట్ట, ఎరేజ్ చేసుకోవడానికి ఎరేజర్ ఇవన్నీ అనమాట. ఈ మధ్యన దగ్గు వస్తుంది, అందుకే స్టెప్సిల్స్ కూడా పెట్టుకుందనమాట కంబాక్స్లో. ఇలా అయితే దానికి బ్యాగ్ టూర్ చేస్తుంది ఈరోజు, స్కూల్ బ్యాగ్ టూర్. కొత్త బుక్స్, కొత్త పౌచ్, ఇంకా పెన్స్ అన్నీ చూపిస్తుంది అనమాట. ఇంకా పెద్ద పాప అయిపోతే చిన్న పాప కూడా చూపిస్తుంది, మీరు చూడాలి కొంచెం, మరి తప్పదు. ఇవైతే అన్నీ నోట్స్ అనమాట. చూడండి ఇలా అయితే బ్యాగ్ సర్దుకుంది. ఇందులోనైతే టూ హండ్రెడ్ పేజెస్ నోట్స్ కొన్ని, ఇంకా హండ్రెడ్ పేజెస్ నోట్స్ కొన్ని, కొంచెం రఫ్ బుక్ ఉంది. ఆ నెక్స్ట్ జిప్పులో ఇంకా వీళ్ళకి ఉంటాయి కదా, ఏం షా అవి ఏమంటారు శంత వాటిని,
వాల్యూమ్స్.
ఇవన్నీ వాల్యూమ్స్ అంట. ఇంకా చూడండి ఇవి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ అనమాట. వీటి ద్వారానే ఎగ్జామ్స్ అవుతాయి, ప్రతి వీక్ ఎగ్జామ్స్ అవుతాయి ఇందులో నుంచే తీసి. ఇవి టూ మంత్స్కి ఒక బుక్స్ అనమాట. చూడండి ఇవన్నీ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళ ఫోటోలు అన్నీ ఎలా వేస్తారు. ఇంకా వీటిని చూసి రోజు మేము మా పాప ఫోటో ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్, మా షమీ ఫోటో, మా పెద్ద పాప ఫోటో రావాలని చూస్తున్నాం. ఇంక ఇది చూడండి ప్లాంక్ని మా పెద్ద పాప నీట్గా అలా రెడీ చేసుకుందనమాట. దానికి పైన ఉన్న పేపర్ ఊడిపోతే ఒక ఏ ఫోర్ సైజ్ పేపర్ అంటించి దాని చుట్టూ అలా డిజైన్స్ అన్నీ వేసుకుంది. అలాంటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయమంటే మాత్రం నెంబర్ వన్ అనమాట. చాలా బాగా దించేద్ది అలాగ అలాంటి పనులన్నీ.
ఇంకా మా చిన్న పాప బ్యాగ్లోనేమో ఫస్ట్ ఏమో బ్యాగ్కి ఒక కవర్ ఇచ్చారనమాట, రెయిన్ పడితే రెయిన్ కోట్ లాగా. తిని కూడా ఇప్పుడే తీస్తుంది బ్రేక్ బాక్స్. ఇప్పుడు నేను కడిగేసి పెట్టాలి పనులన్నీ అయిపోయిన తర్వాత, రాగాలే తీయలేదు. అలానే డైరీ అనమాట. నెక్స్ట్ పౌచ్ డైరీ, ఇది డైరీ. ఇంకా నోట్సెస్, నీ బుక్స్ ఏంటా లాంగ్గా వచ్చే C R P book,
C R P C R P book first C R P books, hand writing books ఉంటాయి.
C R P books, hand writing books అంట. అలానే నోట్స్లు, ఇంకా డైరీ అంట. చూడండి ఇలాగైతే అన్నీ పెట్టుకున్నారు అనమాట. నీట్గా బ్యాగ్ అంతా సర్దుకున్నారు పిల్లలైతే మాత్రం. ఇవన్నీ సిఆర్పి బుక్స్ అనమాట. ఇవి ఓన్లీ ఫస్ట్ బేసిక్స్ అనమాట. మొత్తం అంతా మర్చిపోయి ఉంటారు కదా సెలవుల్లోని, మళ్ళీ అన్నీ ఒకసారి గుర్తు చేస్తున్నట్టు అన్నీ ఉంటాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు అనుకోండి, ఆటో బండిరా మళ్ళీ ఉంటాయి. ఇంకా two letter words, three letter words అలా ఉంటాయి అనమాట అందులో. ఇంకా లాస్ట్లో అయితే ప్లాంక్ అనమాట. ఇలా అయితే మా చిన్న పాప బ్యాగ్ కూడా సర్దేసుకుంది. ఇంక ఈరోజు అంతా ఇంత పని అనమాట. ఉదయాన్నే ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఈ రోజంతా ఇలా జరిగింది. ఇంకా పిల్లలైతే పడుకుని పోతున్నారు. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా thanks for watching. Bye bye, good night.